ఒక్కసారి హైడ్రా వీడియో ప్లే చేయండి ఇచ్చేది వాళ్ళు కూల్చేది వాళ్ళు చంపేది కూడా వాళ్ళకి బోన్ చంపింది ఇప్పుడు రిపోద్ది ముప్పై సంవత్సరం బయట నుంచి ఇక్కడ ఉంటున్నాం కదండి మేము ఎక్కడ వెళ్ళిపోవాలి ఎక్కడ ఎక్కడ ఉందా చెప్పండి చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఉంటున్నాం సార్ మాట దయచేసి ఆలోచించమని అడుగుతున్నా మీ కళ్ళతో మీరే చూసింది గరీబోళ్ళనేమో ఇంట్లల్లో ఉండేటోళ్ళను గుంజుకొచ్చి బయటికి గుంజుకొచ్చి బుల్డోజర్తో నిల్లు కొట్టి పారేస్తున్నారు ఆఖరికి పిల్లలు పుస్తకాలు తీసుకుంటాం వాటర్ బాటిల్ తీసుకుంటాం అంటే కూడా మెడలు బట్టి నూకి వాళ్ళని నేడిపించుకుంటా బయటికి గుంజుకొచ్చి ఇవాళ ఈ పరిస్థితి తెచ్చింది రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి నేను ఒక్క మాట అడుగుతున్నా గరీబోళ్లకు మాత్రమే ఉంటుందా హైడ్రా గరీబోళ్ళను మాత్రమే కొడుతుందా హైడ్రా బుల్డోజర్ పెద్ద పెద్దోళ్ళను కొట్టదా రేవంత్ రెడ్డి అన్న దుర్గం చెరువులో ఆయన ఇల్లున్నది దుర్గం చెరువు ఎఫ్టిఎల్ లోపల ఉన్నది దాన్ని మాత్రం బోదు హైడ్రా పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు తాలాబ్ మధ్యలున్నది అక్కడికి మాత్రం బోదు హైడ్రా మంత్రులు పొంగులేటి శ్రీనివాస రెడ్డి మంత్రులు వివేక్ వాళ్ళ ఇండ్లు చెరువులంటే అక్కడికి పోదు హైడ్రా కానీ ఇక ఈ గరీబోళ్ళ ఇళ్లలో పోయి వాళ్ళ ఇళ్ళకెళ్ళి బయటికి గుంజి ఈ రెండేళ్లల్లో ఎన్ని వేల ఇండ్లు కూలగొట్టిండో రేవంత్ రెడ్డి ఒక్కసారి తెచ్చుకోండి నేను ఇక్కడ ఎల్లారెడ్డి గుడలో ఉండే మా అన్నదమ్ములను మాడబిడ్డలను ఒకటే కొడుతున్నా ఈ పోటీ ఆషామాషి పోటీ కాదు ఇదేదో మామూలుగా ఆల్తుఫాల్త్ ఎలక్షన్ కాదు ఈ ఎలక్షన్ లో పోటీ జరుగుతున్నది కారుకు బుల్డోజర్ కు రేపు మీ ఇంటికి కూడా బుల్డోజర్ రావద్దంటే మా గంటి సునీతమ్మ గెలవాలి కేసీఆర్ గెలవాలి డిఆర్ఎస్ గెలవాలి లేకపోతే రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడిగేటోడు ఉండడు కాపాడేటోడు ఉండడు రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడ్డుకునే దమ్మున్న నాయకులు ఉండాలి అంటే ఎల్లుండి పదకొండు తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేయాలి కేవలం బుల్డోజర్ కడ్డం వచ్చేది కారు మాత్రమే తప్ప ఇంకో పార్టీతోనో ఇంకో నాయకుడితోనో కాదు దయచేసి ఆలోచన చేయండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు గరీబులకు సాయం చేసిండు కేసీఆర్ కిట్టిచ్చిండు బిడ్డ బుడితే ఆడబిడ్డ బుడితే పదమూడు వేలిచ్చిండు మరి మగపిల్లడు పుడితే పన్నెండు వేలు ఇచ్చిండు ఇలా వస్తున్నదా కేసీఆర్ కిట్టు బంద్ అయిందా లేదా రేవంత్ రెడ్డి వచ్చినాక గట్టిగా చెప్పాలి వెళ్ళి బంద్ అయిందా లేదా కేసీఆర్ కిట్ కేసీఆర్ కిట్ వస్తుందా బంద్ అయిందా రంజాన్ తోఫా వస్తుందా రంజాన్ తోఫా వస్తుందా బతుకమ్మ చీరలు వస్తున్నాయా క్రిస్మస్ గిఫ్ట్ వస్తుందా దళిత బంధు వస్తుందా మైనారిటీ బంధు వస్తుందా ఇలా రైతు బంధు వస్తుందా మరి ఇన్ని బంధు పెట్టి ఏం చేస్తావు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నా నేను ఇన్ని బంధు పెట్టినోడు రేపటి రోజున మీ జుబ్లీ అభివృద్ధి ఏదో చేస్తా అంటే నమ్మి మోసపోదామా రెండేళ్ల కిందటనే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అడ్డగోలు మాటలు చెప్పి గద్దెనెక్కి ఇవాళ రెండేళ్లలో ఒక్క గ్యారంటీ కూడా పూర్తి చేయలేదు అంటే ఫ్రీ బస్సు చేసిన కదా అంటాడు నేను ఒక్క మాట అడుగుతున్నా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే మహిళలకేమో ఫ్రీ బస్సు ఇంట్లో ఉండే మహిళకు ఫ్రీ బస్సు మరి ఇంట్లో ఉండే మొగాయనకు డబల్ టికెట్ ఇక అదేం ఫ్రీ బస్ పాడైంది మొగాల మొగాల్లోకి డబల్ టికెట్ డబల్ రేటు అదే మళ్ళీ మహిళకు ఫ్రీ అట అంటే కుడి చేత్తో ఇచ్చుడు ఎడమ చేత్తో తీసుకున్నాడు అది ఎట్లా ఫ్రీ అవుతుంది ఆలోచించండి ఇంకొక మాట కూడా నేను అడుగుతున్నా కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ లో ప్రతి బస్తిలో ప్రతి ఇంటిలో ప్రతి అపార్ట్మెంట్ లో ఇరవై వేల లీటర్లు ఉచితంగా మంచినీళ్ళు ఇచ్చిండు ఇవాళ అదే మంచినీటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక బిల్లులు వస్తున్నాయా లేవా బిల్లులు వస్తున్నాయా లేవా వస్తున్నాయా లేవా వస్తున్నాయి మీకు తెలియదు జిహెచ్ఎంసి రూపాయల బిల్లులేసి మళ్ళొక్కసారి ఉచిత మంచినీటి పథకాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి ఆలోచించండి నేను ఇక్కడికి ఇచ్చేసిన మా ఆడబిడ్డల్ని అన్నదమ్ముల్ని కోరేది ఒకటే ఈ పోటీ ఏదో ఆషామాషి పోటీ కాదు ఈ ఎన్నిక నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు జుబ్లీలు దిక్కే చూస్తున్నారు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు జుబ్లీ హిల్స్ లో మీ నాలుగు లక్షల మందికి నాలుగు కోట్ల మంది తరఫున తీర్పునిచ్చే ఒక అవకాశం వచ్చింది పదేండ్ల అభివృద్ధికి రెండేళ్ల అరాచకానికి మధ్యన జరుగుతున్న పోటీ ఇది పదేళ్ళ వికాసానికి రెండేళ్ళ విధ్వంసానికి మధ్యన జరుగుతున్న పోటీ పదేళ్ళ సంక్షేమానికి రెండేళ్ళ సంక్షోభానికి మధ్యన జరుగుతున్న పోటీ ఈ పోటీ ఈ పోటీలో తీర్పు చెప్పాల్సింది మీరు మీరే జడ్జిలు మీరే న్యాయ నిర్ణేతలు ఎవరి పరిపాలన సరిగ్గుండే పదేళ్ల కేసీఆర్ పరిపాలన బాగుండేనా రెండేళ్ళ కాంగ్రెస్ పరిపాలన బాగుందా దాని మీద తీర్పు చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా పదకొండు తారీఖు నాడు దయచేసి నేను మిమ్మల్ని కోరేది మీరు హైదరాబాద్ లో మన వాళ్ళు ఓట్లకు తక్కువ వస్తారు ఓట్లకు రారు చదువుకున్న వాళ్ళు అయితే అసలు రారు ఎందుకు అంటే ఏమైతుంది నా ఒక్కలు అనుకుంటారు రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తుండట ఎట్లాగూ మర్యాదగా కొట్లాడితే ఫెయిర్ గా కొట్లాడితే నిష్పక్షపాతంగా కొట్లాడితే అడ్రస్ లేకుండా ఓడిపోతామని అర్థమైపోయింది ఓట్లను నమ్ముకున్నాడు దొంగ ఓట్లు వేయించే పనిలో ఉన్నాడు అందుకే ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలను అన్నదమ్ములను నేను చేతులు జోడించి కొడతా ఉన్నా దయచేసి పదకొండు తారీఖు నాడు ఓటింగ్ కు రండి పాల్గొనండి మీ తీర్పు చెప్పండి పదేళ్ల కేసీఆర్ పరిపాలన బాగుండేనా లేదా రెండేళ్ళ కాంగ్రెస్ పరిపాలన బాగుందా ఆలోచన చేయండి పదేళ్ల అభివృద్ధి బాగుండేనా రెండేళ్ళ అరాచకం బాగుందా ఆలోచన చేయండి ఖచ్చితంగా మరి పదకొండు తారీఖు నాడు పోలింగ్ కు వచ్చి మీ తీర్పు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఒకసారి ఆ మోడల్ బ్యాలెట్ చెప్ప మోడల్ బ్యాలెట్